హాయ్ అందరికీ. పెళ్ళంటే తప్పెట్లు, తాళాలు, తలంబ్రాలు, మూడు ముళ్ళు, ఏడు అడుగులు ఇవే ముఖ్యమైనవి. కానీ బంధువుల్ని, స్నేహితుల్ని ఆహ్వానించి అంగరంగ వైభవంగా కాకపోయినా ఉన్న దాంట్లో ఘనంగా చేసుకుంటారు చాలామంది. మరి వారందరినీ ఆహ్వానించాలంటే శుభలేఖలు ఇచ్చేవారు ఒకప్పుడు. మరి ఇప్పుడో అంతా డిజిటల్ అయిపోయింది. మీకు ఫోన్ లేకపోయినా, ఉండి ఇంటర్నెట్ లేకపోయినా ఏ పిలుపులు మీకు అందనట్లే. ఎందుకంటే ఇప్పుడు పిలుపులన్నీ ఆన్లైన్ అయిపోయాయి. పెళ్లికి ముందు ప్రీ వెడ్డింగ్ షూట్, పెళ్లిలో వీడియోలు తీసుకోవటంతోనే మొత్తం పెళ్లి తంతు ముగిసిపోతోంది. కాలం మారిపోయిందండి. కాలంతో పాటు మనము మారాలి. కానీ మన సంప్రదాయాలు మరుగున పడిపోతున్నాయి. ఒకప్పుడు పెళ్లి చేసుకున్న జంటలకు బీరువాలో భద్రంగా దాచుకున్న శుభలేఖలు ఇప్పటికీ వారికి తీయని జ్ఞాపకాల్ని గుర్తు చేస్తాయి. ఇక ఇప్పటి జంటలు ఆ జ్ఞాపకాల్ని తడిమి చూసుకునే ఆనందాన్ని మిస్ అవుతున్నారనే చెప్పాలి. పెళ్లికి ముందు అందరింటికి వెళ్లి కాసేపు కూర్చుని ఆప్యాయంగా కబుర్లు చెప్పుకుని పెళ్లికి పిలిచి అప్పుడు ఇళ్ళకి చేరేవారు. ఇప్పుడు అంత టైం ఎక్కడదండి అంటారు. అందుకేనేమో అప్పటి అనుబంధాలు అంత బలంగా ఉండేవి. ప్రస్తుత సమాజంలో బంధాలను మర్చిపోతున్నారు. మనిషి ఒంటరైపోతున్నాడు. అది సరేగాని నేను వీడియో తీసిన ఈ షాప్ ఓం శ్రీ తులసి కార్డ్స్ గౌలిగూడలో ఉంది. ఈ ఏరియా అంతా ఇవే షాపులున్నాయి. మీరెప్పుడైనా పెళ్లి శుభలేఖలు ప్రింట్ చేయించుకోవాలనుకుంటే six three zero two three nine one eight zero six ఈ నంబర్లో సంప్రదించండి. ఈ ఏరియాలో కూడా అన్నీ ఇవే షాప్స్ అండి. నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Love you all. నేను మీ లక్ష్మి.